తాడివలస గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. మా ఏడు గిరిజన గ్రామాలకు రోడ్డు సదుపాయం కల్పించండి. మా గిరిజన గ్రామాలకు రోడ్డు సదుపాయం కల్పించాలి. మా ఏడు గిరిజన గ్రామాలకు రోడ్డు సదుపాయం కల్పించాలి. పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా గ్రామాలకు రోడ్లు వేయాలి. వెంటనే మా గ్రామాలకు రోడ్డు నిర్మాణం చేయాలి. ఈ గడ్డలో బ్రిడ్జి నిర్మాణం చేయాలి. ఈ గడ్డలో బ్రిడ్జి నిర్మాణం చేయాలి. ఈ గడ్డలో బ్రిడ్జి నిర్మాణం చేయాలి. పవన్ కళ్యాణ్ గారు మా గ్రామాలకు
కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి.
పవన్ కళ్యాణ్ గారు మా గిరిజన గ్రామాలకు రోడ్డు సదుపాయం కల్పించాలి. పవన్ కళ్యాణ్ గారు మా గిరిజన గ్రామ రోడ్డు సదుపాయం కల్పించాలి. పవన్ కళ్యాణ్ గారు మా గిరిజన
అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం శంకరం పంచాయతీ గొప్పూరు గ్రామం నుంచి గిన్నెపల్లి సన్యాసమ్మని మాట్లాడుతున్నాను. ఈరోజు పాదయాత్ర కారణం ఏమిటంటే రాజకీయాల గవర్నమెంట్ నిర్లక్ష్యమో లేదంటే ఇక్కడికి వచ్చిన నిరుపేదల నిర్లక్ష్యమో తెలియదు, కానీ ఇంత దారుణమైన పరిస్థితి, ఓరు ఎండలో రావాల్సినంత అవసరం ఏంటి? ఏడు గ్రామాల నుంచి వందలాది మంది ఈ రోజు పాదయాత్ర చేశారంటే నిజంగా ఈ రోజు మేము అనుకోలేదు ఈ రోజు వస్తామని. ఇక్కడి నుంచి అయినా ఈ గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకోవాలని వందలాది మంది ఈ పోరు ఎండలోని పాదయాత్ర చేశారు. కొత్త వలస, ఎలంపాడు, గొప్పూరు, తాడివలస, రాయపాలెం, రాజంపేట, మామిడిపాలెం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి న్యాయం పవన్ కళ్యాణ్ గారు చేస్తారని ఆశిస్తూ పోరు ఎండలో పాదయాత్రతో వచ్చాము.
రోడ్లు వెంటనే పూర్తి చేయండి. కొత్త వలస బ్రిడ్జి వెంటనే పూర్తి చేయాలి. గ్రామాలకి వెంటనే రోడ్డు సౌకర్యం కల్పించాలి. రోడ్లు మాత్రం అరికట్టాలి. రోడ్లు మాత్రం అరికట్టాలి. రోడ్లు మాత్రం అరికట్టాలి. రోడ్లు మాత్రం అరికట్టాలి. చిన్నపిల్లల విద్యా వైద్య సౌకర్యాలు మెరుగుపరచాలి. అనకాపల్లి జిల్లా వి. మాడుగుల నియోజకవర్గంలోని శంకరం పంచాయతీలోని కొత్త వలస నుండి ఇటు తాడివలస వరకు, అది వెలగలపాడు వరకు ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి గిరిజన గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఈ గ్రామాలన్నింటికి కూడా ఎన్నికల ముందు దాదాపు 10 కోట్ల రూపాయలతోనే రోడ్లు వేస్తున్నామని చెప్పేసి తాడివలస, కొత్త వలస, ఏదైతే బ్రిడ్జీలు ఉన్నాయో ఆ బ్రిడ్జీలు నిర్మాణం చేస్తామని, గిరిజన సమస్యల పరిష్కారం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పి నిధులు కేటాయించి కాంట్రాక్టర్ల చేత పనులు ప్రారంభించడం జరిగింది. ఎన్నికలు వచ్చాయి. ఈరోజు ఎన్నికలు మళ్ళీ అయిపోయాయి. 10 నెలలు అవుతుంది. ఈ రోజు వరకు మళ్ళీ తిరిగి పనులు అటువంటివి ప్రారంభించలేదు. కాంట్రాక్టర్ ఏమో మాకు డబ్బులు ఇవ్వలేదు, బిల్లులు ఇవ్వలేదని చెప్పేసి చెప్పుకొని తిరుగుతూ ఉన్నాడు. మాకు వాళ్ళకి డబ్బులు ఇస్తారా లేదా, బిల్లులు ఇస్తారా లేదా మాకు అనవసరం. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఇప్పటికే ఈరోజు దాదాపు 15 కిలోమీటర్లు గొప్పూరు నుండి ఎంపీడీఓ మాడుగుల వరకు ఓ పాదయాత్ర అటువంటి చేసుకొని వచ్చి ఇక్కడ మండు టెండర్ని కూడా లెక్క చేయకుండా గిరిజనులు ఇక్కడ కూర్చొని పవన్ కళ్యాణ్ బాబు మాకు రోడ్లు వేయండి అని చెప్పేసి చేతులెత్తి దండం పెట్టి ఈరోజు అడుగుతా ఉన్నారనంటే గిరిజనుల యొక్క దుస్థితి ఏ విధంగా ఉందో అన్నటువంటి మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్పందించి రోడ్లు అటువంటి వెంటనే పూర్తి చేసి బ్రిడ్జిల నిర్మాణం వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ఒక 108 కానీ, ఒక 104 కానీ, స్కూల్ కానీ, హాస్పిటల్, విద్యా వైద్య సౌకర్యాలు కానీ ఈ రోజు లేదు. గత సంవత్సరం గంటలు దాటలేక ఇద్దరు చచ్చిపోయారు. తీవ్రమైన ఇబ్బందులు గిరిజనులు పడుతూ ఉన్నారు. కాబట్టి గిరిజన గ్రామాల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి మేము పరిష్కారం చేస్తామని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. కాబట్టి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఎట్లా గిరిజన గ్రామాలకు రోడ్లేసి నిజాయితీని, చిత్తశుద్ధిని నిరూపించుకొని గిరిజనులకి సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.